విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజును రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 28 December రోజున కుజుడు జలతత్వ రాశి వృశ్చిక రాశిని వదిలేసి ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. అగ్నితత్వ కారకుడు అగ్నితత్వ రాశిలో ప్రవేశించడం వల్ల కొందరికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది, మరి కొందరికి కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. మీరు కనుక ప్రస్తుతం గమనించినట్లయితే కొన్ని విషయాల లోపల పరిస్థితి అంత అనుకూలంగా అయితే లేదు అని ఉండే అవకాశం కూడా అంత కనిపించట్లేదు. అది ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రస్తుతం గ్రహస్థితి కనుక గమనించినట్లయితే కుంభరాశిలో శనిదేవుడు ఉన్నాడు, మకర రాశి వెనకాల రాశి, దాని తర్వాత రాశి ధనుసు రాశి. ఇక్కడ మకర రాశి పాపకర్తరి యోగంలో రావడం వల్ల, అంటే శని అలాగే కుజుడు మధ్యంలో పాపకర్తరి అంటే మకర రాశి ఉండడం వల్ల ఈ మకర రాశి ఈ మీ రాశికి ఎటు ఏ భావాలైనా కావచ్చు, ఆ భావానికి సంబంధించిన సమస్యలు రాబోయే రోజుల్లో ఒత్తిడులు ఎక్కువగా పెరుగుతుంటుంటాయి. ఎందుకంటే కుజుడు మకర రాశి ఉచ్చ రాశి. కానీ ఒక విషయం ఏంటంటే స్వభావం మారది, వాళ్ళ తత్వం అసలు మారదు. ఎందుకంటే భావ అనుసారంగా వాళ్ళ ఫలితాలు తప్పకుండా ఇవ్వాల్సిందే. కాబట్టి మకర రాశి ప్రస్తుత సమయకాలం లోపల పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఈ మకర రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకైతే ఇబ్బంది అయితే ఉంటది. అలాగే దానితో పాటు మీ జాతకంలో మకర రాశి ఏ భావంలో ఉందో ముందు అది చూసుకోండి, దాని అనుసారంగానే దాని ప్రతికూల ప్రభావాలు కూడా అంతే ఎక్కువగా ఉంటుంటాయి. ఇప్పుడు కేవలం ప్రతికూలంగానే ఉంటుందా అంటే కాదు, కొన్ని అనుకూలంగా కూడా ఉంటాయి. ఎందుకంటే గోచరం లోపల కుజుడు అలాగే దేవగురు బృహస్పతి నవమ పంచమ యోగం ఉండడం వల్ల ఇది కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అందులో ఇప్పుడు అందులో ఒక విషయం ఏంటంటే కుజుడు ధైర్య సాహస కారకుడు. ఒకవేళ మీ జాతకంలో ధైర్యం జాతకం అంటే జాతకంలో కుజుడు కనుక చాలా అనుకూలంగా చాలా బాగున్నట్లయితే ఇలాంటి జాతకుల దగ్గర ధైర్యము, సాహసము, ఒత్తిడి, కోపము, ద్వేషము అవి ఒక ఎనర్జీ లెవెల్ చాలా హైలో ఉంటుంటది. వాళ్ళ కోపం కూడా అంతే రెట్టింపులతో ఉంటది, వాళ్ళ ప్రేమ కూడా అంతే రెట్టింపులతో ఉంటది. అంటే అంత యాక్టివ్గా ఉంటారు అలాంటి జాతకులు. జాతకంలో కుజుడు చాలా బలహీనంగా కనుక ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు ఎప్పుడు నిస్పృహతో అంటే ఏదో నిరుత్సాహంగా ఏదో కోల్పోయినట్టు ప్రతి క్షణం భయపడుతూనే ఉంటుంటారు. ఏదో జరుగుద్ది, ఎవరు ఏదో చేస్తారని ఇలాంటి విషయాలతో గురించి ఎక్కువ వీళ్ళు భయపడుతూ ఉంటుంటారు. ఇప్పుడు ఈ కుజుడు రాశి పరివర్తన ఏంటంటే 5th ఫిబ్రవరి వరకు ఉండబోతుంది. 5th ఫిబ్రవరి వరకు కుజుడు ధనుసు రాశుల్లోనే ఉండబోతున్నాడు. ఇది ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి చాలా ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. కానీ ఎంత ఇబ్బంది అయినా ఏదో ఒక రకంగా కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు అని దేశ ప్రయాణం కనుక చూసుకున్నట్లయితే global according to astro global తోటి మిలిటరీ, పోలీస్, అదే రకంగా రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారికి, అదే రకంగా సమాజం పట్ల ఎవరైతే మంచి చేయాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి రాబోయే రోజుల్లో కాస్త సమయం ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఈ సమయ ఆచార సమయ కాలం లోపల ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా వహించుకోవాలి. ప్రత్యేకంగా కుజుడు సేనాపతి కారకుడు, పోలీస్ కారకుడు కుజుడు, యుద్ధ నీతి క్రీడాకార కుజుడు కాబట్టి కాస్త ఈ కారకత్వ భావం లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. అలాగే కొన్ని జాగ్రత్తగా ఉన్న కొన్ని మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఈ గోచర ప్రభావం మీ రాశి కోసం ఎలా ఉంది ఇప్పుడు మనము తెలుసుకుందాం. మేష Rasi. మేష రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశాధిపతి అలాగే అష్టమాధిపతి అయి ఉండి భాగ్యస్థానంలో గోచరం చేసుకోవడం వల్ల మీకు కనుక చూసుకున్నట్లయితే గత 45 రోజుల నుంచి అలా ఏదైతే ఒత్తిడి, ఏదైతే మానసిక అశాంతత పొందారో, ఏదైతే కాస్త మనసులో తెలియని భయం అనుభవించారో రాబోయే రోజులు ఆ భయం తగ్గుద్ది. రాబోయే రోజుల్లో ఆ భయం తగ్గుద్ది. కానీ భయం తగ్గిన తర్వాత అవుద్దేమంటే మీకు ఒక కార్య ప్రణాళిక లోపల ఒక ఆలోచనలు వస్తుంటాయి. అంటే ఇత పూర్వం మీరు దేనికోసం అయితే భయపడ్డారో, ఎందువల్ల అయితే భయపడ్డారో ఆ భయం తగ్గి ఆ భయంతో పాటు ఒక మంచి థాట్స్, మంచి జ్ఞానం పొంది ఎలా చేయాలి, ఏమి చేయాలి, దాని అనుసారంగా మీరు రాబోయే రోజున నడుచుకుంటూ ఉంటారు. ఈ నడుచుకునే సమయంలో జరిగేది ఏంటంటే మీరు ఏదైతే పని చేస్తుంటారో ఆ పనులు సగంలో ఆగిపోతాయి. భయం అయితే ఉండదు, కానీ ప్రయత్నం అయితే చాలా అద్భుతంగా చేస్తారు. కానీ చేసే ప్రయత్నం లోపల చాలా చాలా మీకు అనుభవాలు కూడా తోడు కాబోతున్నాయి. కాబట్టి ఎక్కువ కంగారు పడే అవసరం అయితే లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే కుజుడు అష్టమాధిపతి భాగ్యస్థానంలో గోచరం చేసుకోవడం వల్ల కాస్త నాన్నగారు ఆరోగ్యం అంతా అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కాస్త నాన్నగారు ఆరోగ్యం పట్ల చింత, కొన్ని కాస్త మానసిక ఆందోళన అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. కుజుని నాలుగో దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల ముందు నుంచి అలా కోర్టు కేసు, పోలీస్ కేసులు ఇలాంటి ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే అటు పక్క నుంచి కాస్త ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఒకవేళ ఎలాంటి సమస్యలు కనుక లేకపోయినైతే పర్వాలేదు, కానీ ఎలాంటి రిస్క్లు రాబోయే రోజులు అస్సలు తీసుకోకండి. తొందరపాటు ఏదో చేసి రిస్క్లు కనుక తీసుకున్నట్లయితే అది చాలా ప్రతికూలంగా అయితే అవుతుంటది. ఎందుకంటే ముందు నుంచే ద్వాదశ స్థానం లోపల రాహు ఉండడం వల్ల, ఈ రాహు పైన నాలుగో దృష్టి కుజుడు ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త మీకు కాస్త ఒత్తిడి, తొందరపాటుగా గురి చేస్తుంటది. కుజుని సప్తమ దృష్టి పరకర్మ స్థానం పైన ఉండడం వల్ల రాబోయే రోజుల్లో చాలా చాలా ఆలోచనలు అయితే రాబోతున్నాయి. ఏదో చేయాలి, ఏదో మొదలు పెట్టాలి, ఏదో సాధించాలి, ఇత పూర్వం లేని ఎనర్జీ, ఇత పూర్వం లేని ఉత్సాహం రాబోయే రోజులు తప్పకుండా వచ్చి తీరుద్ది. మంచి విషయమే, కాదనట్లేదు. ఎందుకంటే మీ రాశి చరరాశి కాబట్టి మీరు ఎప్పుడు మారుతారో మీకే తెలియకపోవడం వల్ల కాస్త చూసుకొని చేయడానికి ప్రయత్నించండి. ఒక వ్యక్తితో మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడడానికి ప్రయత్నించండి. బహుశా ఆ వ్యక్తి మనతో వ్యాపారం చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ వాళ్ళని ఎలాంటి విషయాల లోపల, ఎలాంటి ప్రకారం లోపల వాళ్ళని మనం అసలు నిందించకూడదు. ఈ విషయం పట్ల జాగ్రత్తగా వహించండి. కుజును అష్టమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ముందు నుంచి ఎవరైతే భూమి, భవనం, వాహనం గురించి ఏదైనా ఆలోచించుతున్నారో, ఏదైనా మొదలు పెట్టాలని, అలాంటి జాతకులకి రాబోయే రోజుల్లో మొదలుపెట్టే అవకాశం అయితే చాలా బలంగా అయితే కనబడుతుంది. కుటుంబ సభ్యుల లోపల కాస్త పారివారిక సంఖ్య పెరగబోతుంది.
పెళ్లి యోగం కూడా చాలా అనుకూలంగా అయితే ప్రస్తుత సమయకాలం లోపల అయితే కనబడుతుంది. రాశాధిపతి భాగ్యాధిపతి నవమ పంచమ యోగం ప్రస్తుత సమయకాలంలో ఉండడం వల్ల ఇది మీకు చాలా అద్భుత సంయోగం. ధర్మ క్షేత్రం లోపల, ధార్మిక క్షేత్రం లోపల కాస్త రుచి, భక్తి భావన పెరిగే అవకాశం కూడా చాలా చక్కగా చాలా బాగానే కనబడుతుంది. కేవలం రెండు విషయాలు చాలా జాగ్రత్తగా, మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ పని చోట ఎలాంటి ప్రకారంగా జాబ్ అస్సలు రిజైన్ చేయకండి అని రిజైన్ చేసే గురించి అస్సలు పట్టించుకోకండి, ఆలోచించకండి. మీరు ఎంత సౌమ్యంగా ఉండి అనుకున్న పని చేయడానికి ప్రయత్నించితే అంత బాగుంటారు. రెండోది, డబ్బు విషయంలో మరీ జాగ్రత్తగా ఉండండి. ఒక వ్యక్తికి మనం ఏదో చేయాలని కనుక మీరు ప్రయత్నించినట్లయితే అటుపక్క నుంచి కాస్త మీకు రిజల్ట్ నెగటివ్ దక్కే అవకాశమే ఎక్కువగా ఉండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే కుజుని రాశి పరివర్తన తర్వాత ఈ mesha rasi వారికి చాలా బాగానే ఉండబోతుంది. లాస్ట్ 45 డేస్ కన్నా రాబోయే 45 డేస్ మీకోసం చాలా అద్భుతంగా ఉండి తీరుద్ది. కాస్త అనుకున్న పనులు సమయం కాస్త అయితే జరగవు. ప్రతిరోజు నేను ఏవైతే మీకు పరిహారాలు చెప్పానో అవి నిరంతరంగా చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.